అందరికీ నమస్కారం మిత్రులారా, నేను మీ విజయ్ సార్. బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు ఒక డైలాగ్ అంటాడు.
జీవితం అనేది ఒక యుద్ధం. దేవుడు మనల్ని వార్ జోన్లో పడేశాడు. Be alert, protect yourself. లైఫ్లో ఒక గోల్ అంటూ పెట్టుకోండి. కసితో పరిగెత్తండి. పాడాలనుకుంటే కసిగా పాడేయండి, చదవాలనుకుంటే కసిగా చదివేయండి. గుర్తుపెట్టుకో, నీకంటే తోపెవడు లేడు ఇక్కడ. నీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే aim for the eleventh mile. కొడితే దిమ్మ తిరిగిపోవాలి.
మరి అకుంఠిత దీక్షతో మన లక్ష్యం వైపు అడుగులు వేస్తూ ఎవరైతే మన గురించి తక్కువగా అంచనా వేశారో వారికి సమాధానం చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మనం అనుకున్నటువంటి గమ్యానికి చేరుకోవడానికి తుది మెరుగులు దిద్దుకునేటటువంటి సమయం వచ్చేసింది. కాబట్టి మీ యొక్క విజయంలో ఎప్పుడూ కూడా భాగంగా ఉండేటటువంటి ఎస్ అండ్ ఎస్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తున్నటువంటి యొక్క iconic program live rapid marathon session. సాధన చేద్దాం, సాధించుకుందాం, విజయ బావుటా ఎగరవేద్దాం.